ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా గురించి తెలుగు డాట్ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. ఉచిత ఆరోగ్య సంరక్షణ సంస్థలు, విద్యాలయాలతో పాటు తాగునీటి ప్రాజెక్టులు వంటి మౌలిక సదుపాయాలను కల్పించడంలో సహకరించిన గురువు శ్రీ సత్యసాయి బాబా పేరు మీదుగా జిల్లాకు శ్రీ సత్యసాయి జిల్లా అనే పేరు పెట్టారు. అలాగే ఈ జిల్లా కేంద్రం పుట్టపర్తి. దీని అసలు పేరు గొల్లపల్లి. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా పాములు, చీమల పుట్టలతో ఉండటం వలన పుట్టపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా పుట్టపర్తిగా మారిందని తెలుస్తోంది. పూర్వం అనంతపురం జిల్లాలోని ధర్మవరం, కదిరి, పెనుకొండ రెవెన్యూ డివిజన్ల నుంచి శ్రీ సత్యసాయి జిల్లా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున ఏర్పాటైంది. చిత్రావతి నది ఒడ్డున ఉన్న ఈ జిల్లాకు ఉత్తరాన అనంతపురం జిల్లా, తూర్పున కడప మరియు అన్నమయ్య జిల్లాలు, పశ్చిమ మరియు నైరుతిలో కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ, చిక్కబల్లాపురం, తుమకూరు జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. జిల్లా మొత్తం విస్తీర్ణం సుమారు మూడు వేల నాలుగు వందల నలభై ఆరు చదరపు మైళ్ళు కాగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పద్దెనిమిది లక్షల నలభై వేల నలభై మూడు మంది ప్రజలు ఉన్నారు. వీరిలో సుమారు ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒక శాతం మంది పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. అలాగే జిల్లాలో వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. జనాభాలో షెడ్యూల్డ్ కులాలు పదమూడు పాయింట్ ఐదు మూడు శాతంగా ఉండగా షెడ్యూల్డ్ తెగలు సుమారు నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతంగా ఉన్నారు. సత్యసాయి జిల్లాలో మొదటి వాడుక భాషగా తెలుగును డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం మంది ప్రజలు వాడుతున్నారు. పదకొండు పాయింట్ సున్నా మూడు శాతం ఉర్దూను, ఏడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం కన్నడను, రెండు పాయింట్ ఆరు ఏడు శాతం లంబాడి భాషను మొదటి భాషగా వినియోగిస్తున్నారు. జిల్లా మొత్తం నాలుగు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. ధర్మవరం, పెనుకొండ, పుట్టపర్తి మరియు కదిరి. ఈ రెవెన్యూ డివిజన్లు ముప్పై రెండు మండలాలుగా ఉపవిభజన చేయబడ్డాయి. అవి అమడగూరు, గాండ్లపెంట, తనకల్లు, కదిరి, తలుపుల, నల్లచెరువు, నంబుల పూలకుంట, చెన్నే కొత్తపల్లి, కనగానపల్లి, ధర్మవరం, తాడిమర్రి, బత్తలపల్లి, ముదిగుబ్బ, రామగిరి, ఓబులదేవర చెరువు, గోరంట్ల, కొత్త చెరువు, నల్లమడ, బుక్కపట్నం, పుట్టపర్తి, అగలి, అమరాపురం, చిలమతూరు, గుడిబండ, పరిగి, పెనుకొండ, మడకశిర, రొద్దం, రొల్ల, లేపాక్షి, సోమందేపల్లి, హిందూపురం. కియా, టెక్స్పోర్ట్ మరియు బెర్గర్ పాయింట్స్ జిల్లాలో ప్రధాన పరిశ్రమలుగా ఉన్నాయి. అదేవిధంగా పెయింట్ తయారీ యూనిట్తో పాటు బీడీల పరిశ్రమ, సిమెంట్ పరిశ్రమ, ఉక్కు కర్మాగారం మరియు జౌళి పరిశ్రమల కేంద్రంగా ధర్మవరం పేరుగాంచాయి. సత్యసాయి జిల్లాలో విద్యను అందించేందుకు పలు ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో శ్రీ సత్యసాయి విశ్వవిద్యాలయం ప్రధానమైనది. దీని ఆధ్వర్యంలో సంగీత విద్యాలయం ఉంది. పుట్టపర్తిలో మేనేజ్మెంట్ కళాశాల, ధర్మవరంలోని పాలిటెక్నిక్ ముఖ్యమైనవి.
అలాగే హిందూపురంలో దివ్యాంగుల కోసం ప్రత్యేక పాఠశాల ఉంది. శ్రీ సత్యసాయి జిల్లాలో పెన్నా, చిత్రావతి, పాపాగ్ని, వేదావతి నదులు ప్రవహిస్తున్నాయి. పెన్నా నదిపై ఉన్న పిఏబిఆర్ ఆనకట్ట, Chitravati balancing reservoir, mid Pennar dam ద్వారా జిల్లాలోని ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. జిల్లాలో హిందూపురం పార్లమెంటు నియోజకవర్గంగా ఉంది. అదేవిధంగా ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి మడకశిర, పెనుకొండ, హిందూపురం, ధర్మవరం, పుట్టపర్తి, కదిరి. సత్యసాయి జిల్లాలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలతో పాటు భారతీయ జనతా పార్టీ తమ ప్రాబల్యాన్ని కొనసాగిస్తున్నాయి. సత్యసాయి జిల్లాలో ఆధ్యాత్మిక ప్రాంతాలతో పాటు చారిత్రక ప్రదేశాలను పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. వీటిలో కదిరిలోని శ్రీ కాద్రి లక్ష్మీనరసింహస్వామివారి ఆలయం, లేపాక్షిలోని వీరభద్రస్వామి ఆలయం, శ్రీ శృంగేరి ఆలయం ఆధ్యాత్మిక ప్రాంతాలుగా విరాజిల్లుతున్నాయి. అదేవిధంగా పదిహేనవ శతాబ్దం సిఈ నాటి చారిత్రక కోట కదిరి వద్ద బట్రపల్లి జలపాతాలు, తిమ్మమ్మ, మర్రిమాను పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. కొత్త జిల్లాగా ఆవిర్భవించిన అనతి కాలంలోనే అభివృద్ధి, సంక్షేమ పదంలో కొనసాగుతున్న శ్రీ సత్యసాయి జిల్లా మరింతగా రాణించాలని తెలుగు డాట్ న్యూస్ ఆకాంక్షిస్తుంది.